Hello everyone, welcome to Deepuz Kitchen. పూరీలకి ఎప్పుడు చేసే కర్రీలా కాకుండా శనగల్ని నానబెట్టి ఇలాంటి స్టైల్లో కర్రీ చేసి చూడండి. ఇంట్లో అందరికీ నచ్చడమే కాదు, 4 పూరీలు ఎక్స్ట్రాగానే తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. సూపర్ యమ్మీ అయిన పంజాబీ చోలే కర్రీ. చిక్కగా టేస్టీగా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే పంజాబీ చోలే కర్రీని తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ టేస్టీ టేస్టీ కర్రీ కోసం ముందుగా రాత్రంతా నానబెట్టిన కప్పు శనగల్ని అయితే మనము తీసుకోవాలి. నీళ్ళని వడగట్టేసుకొని ఈ శనగల్ని కుక్కర్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇందులో నేను ఒక పెద్ద బంగాళాదుంపని కూడా కట్ చేసుకొని పీసెస్గా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, వేసుకోకపోయినా పర్లేదు. ఒక లవంగం, ఒక బిర్యానీ ఆకు, ఓ నల్ల యాలకు, చిన్న ముక్క దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని చిటికెడంటే చిటికెడంత మాత్రమే వంట సోడాని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ కుక్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ఓ పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని, 20 వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే 2 ఇంచీల అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారానికి సరిపడా 2-3 పచ్చిమిర్చీలను తీసుకొని ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, అర టీ స్పూన్ అంత సోంపును వేసుకొని ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మెత్తటి పేస్ట్గా చేసుకొని తీసుకోవాలి. అలాగే స్టవ్ పైన బాణలు ఉంచేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇది కాస్త చిటపటలాడిన తర్వాత మనము గ్రైండ్ చేసి ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని రంగు మారి మంచి గోల్డెన్ బ్రౌన్ అయ్యి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు శనగలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయి రెడీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి. కొంచెం ఎక్కువగా కుక్ అయినా మరేం పర్లేదు, మనకి కర్రీ అనేది తిక్కగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి 2 టమాటాలని యాడ్ చేసుకొని ఒక స్పూన్ అంతా ఉడికిన శనగల్ని, అలాగే ఒక పీసు పొటాటోని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మనము మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని తీసుకుందాం. మనకి ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయి చూసారు కదా, రంగు మారి పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇందులో మనము రెడీ చేసి ఉంచుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇందులోనే మనము 1 టీ స్పూన్ అంతా ఉప్పు కనుక వేసుకున్నామంటే మరింత త్వరగా మనకి కుక్ అయిపోతుంది. ఓసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఆయిల్ మనకి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మనకి టమాటా పేస్ట్ బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూను కారపొడిని యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూను ఆమ్చూర్ పొడి, అదే డ్రై మ్యాంగో పౌడర్ అంటారు కదా అది, అలాగే అర టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఓసారి బాగా కలిపేసుకొని తీసుకుందాం. మసాలాలు మాడకుండా ఉండాలంటే కొద్దిగా వాటర్ని ఇక్కడ మనము స్ప్లాష్ చేసుకొని తీసుకోవచ్చు. దగ్గర పంజాబీ చోలే మసాలా ఉన్నట్లయితే దాన్ని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి జీలకర్ర పొడి, ఆమ్చూర్ పౌడర్, గరం మసాలాలు వేసే అవసరం రాదు. అదొకటి పసుపు, కారపొడి వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇందులోకి మనం కుక్ చేసి ఉంచుకున్న శనగల్ని యాడ్ చేసేసుకుందాము. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వీటన్నిటిని తీసేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత మనకి కర్రీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. తిక్క కావాలంటే తిక్క, లేదంటే కాస్త వాటర్గా కావాలనుకుంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తరువాత మూత పెట్టుకుని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి తిక్కగా చాలా టేస్టీగా ఎంతో ఎంతో పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
స్టవ్ మీద నుంచి దించేసి దీనికి ఒక స్పెషల్ తడకాని చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. వేడి వేడి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లోకి అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 1 టీ స్పూన్ అంత కారాన్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని ఇది మన కర్రీకి చాలా సూపర్ స్పెషల్ అయిన ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ పోపునైతే పెట్టేసి పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఎంతో టేస్టీ అయిన అద్భుతమైన పంజాబీ చోలే కర్రీ రెడీ. అనిపించింది రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you.